షర్మిల ఏపీ చీఫ్ అయ్యాక ట్విట్టర్ లో గానీ ఇన్స్టాగ్రామ్ లో వచ్చిన మెయిన్ కామెంట్స్ ఏంటంటే షర్మిలకి వైసీపీ నుంచి రాజ్యసభ టికెట్ ఒక ఎంపీ టికెట్ ఇస్తే ఇవిడ సైలెంట్ అయిపోయేది అక్కడ పార్టీ ఉండేది కాదు ఇక్కడికి వచ్చేది కాదు అనే ఒక అనే ఒక ఇది నడుస్తుంది దానిపై అలా ఆయనకి గనులు ఇస్తే గమ్ములు ఉండదు షర్మిలమ్మకి సునీతముకి ఇద్దరికి తలకనే ప్లవర్ అంటే అది భర్తలేమో గనుల కోసం ఈ నలిగిపోతారు అంతకన్నా ఇంకేం లేదు అంతే కదా సునీతమ్మ గారు భర్త ఆయన అక్కడ రెండో బారీకి ఎక్కడ రాసేటప్పుడు చచ్చిపోయితే వెనకాల తిరిగి ఆయన చావుకి తీసుకొచ్చారు ఏమన్నా గన్లు గన్లు గల్లు అని తిరుక్కుంటే ప్రవర్చనాలు చెప్పుకురా బాబు నీ గల్ ఎందుకంటే ఇక్కడ ఇంత దాకా తీసుకొచ్చారు రాజకీయాల్లో అందుకని ఇంకేటు ఉంటుంది వైసీపీ ఒకవేళ షర్మిల గానీ షర్మిలతో పాటుగా బ్రదర్ అనిల్ ప్రచారంలో దిగితే ఒకవేళ ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో తెలంగాణలో దిగలేదు కానీ ఏపీలో ఒకవేళ దిగితే వైసీపీ నుంచి ఓట్ బ్యాంక్ ఎస్సీ ఓట్ బ్యాంక్ ప్రత్యేకంగా చీలే ఛాన్స్ ఉందంటారా రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ సిపి అధికారంలోకి రాకపోవడానికి కర్త కర్మక్రియ చెరువులే వాళ్ళ ఇద్దరు చేసిన ప్రచారానికి రెండు వేల మరి రెండు వేల పంతొమ్మిదిలో శళ్ళే కదా జగన్ చెప్పుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ ఉన్నారు సార్ మీరు రెండు వేల పద్నాలుగు చెప్తున్నారు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు ఆయన కంటిన్యూషన్ పాదయాత్రలు చేసి వాళ్ళు చేసిన ప్రవచనాలకి పుట్టుములకి రెండు వేల పద్నాలుగులో లో అధికారం రాకుండా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన శుభ్రమైన పాదయాత్ర చేసుకున్నాడు రాష్ట్రం అంతా హ్యాపీగా వచ్చాడు అది స్థాపించుకున్నాడు నూట యాభై ఒక సీట్లు లేరు అక్కడ వాళ్ళ వాళ్ళ ప్లస్ ఏం లేదంటారా రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం విజయం గారు అండి ఏదో కాస్త గుడ్లో మెల్ల ఏం ఎక్కడ చేసింది ఇప్పుడు షర్మిల జగన్ వీళ్ళిద్దరు తిట్టుకుంటుంటే విజయమో పరిస్థితి ఏంటంటారు ఏ మీకు ఇంట్లో అక్క శైలిలో ఎవరు లేరు అండి ఉన్నారు ఇది ఎప్పుడు తిట్టుకోలేదా తిట్టుకున్నా వైజాఖ గారి సినిమా సినిమా జీవించుకుంటారు తిరిగి నాకు మా శైలి ఉంది ఓ జుట్లు బీక్కుని సత్యం అంటే ఏ మా మా అన్న చెల్లెల్ని ఇక్కడ తీసేసి నువ్వు నువ్వు ఈ పొలం నువ్వు తీసుకో ఇల్లు నువ్వు తీసుకొని మాకేం ఉన్న రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు కూడా జగన్ తో ఫోటో దిగేటప్పుడు షర్మిల కస్త పక్క అంటే ఇప్పుడున్న చూస్తున్నట్టుకున్నారు బాగా పాడేడానికి ఆ పరిమాణ లేదా ఇది కనబడుతుంది సార్ ఒక మాట కాదు అక్కడ తర్వాత మీరు ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి కనబడుతున్నాడు పెట్టుపోతున్నాడు షర్మిల కనబడుతుంది అక్కడ చూసి విధానం అదే మొత్తం విజయం ఆలింగు నుంచి చేసుకున్న విధానం కనబడలేదా అది ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ ఆఫ్టర్ ఎక్కడ మహనీయుడు మన దేవుడు ఆరాధ్యుడు అంబేద్కర్ గారు వ్యగ్రావిష్కరణ నెక్స్ట్ డే మార్నింగ్ నెక్స్ట్ డే ఈవినింగ్ మరి ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా లేకపోతే ఇదే అంటే భయం అంటే కూర్చొని లాగా లే అమ్మ చెల్లి అనే రాజశేఖర రెడ్డి గారి సినిమాల్లో కానీ జీవించాలనుకుంటారా ఎారు ఉన్నారు సార్ ఏ కాలంలో ఉన్నారు సార్ ఇక్కడ టోల్ ఎంగేజ్మెంట్ లో ఈయనొక్కడే వాళ్ళ ఇంట్లో ఏదో పైలో నాలుగు గదుల్లో కూర్చొని మొత్తం కేక్ల మీద ఇంట్రెస్ట్ ఉంది లోకేష్ నాయని పిలిచి వెళ్ళింది ఎప్పుడైతే జగన్ గారు వచ్చి రాజారెడ్డిని ఆశీర్వదిస్తున్న క్రమంలో శర్మిలని బ్రదర్ గారిని పిలిచినప్పుడు వాళ్ళు అలా వచ్చారు తప్ప అక్కడ దగ్గర రాలేదు ఇంకేంటి శంఖం తిరగలేదు జగన్మోహన్ రెడ్డి బలి ఉన్నారు సార్ మీరు